జాతిపిత బాపూజీ జాతిపిత బాపూజీ, జాతిపిత బాపూజీ,
అమర్ రహే, మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ స్వతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ స్వతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ స్వతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ స్వతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ.
అమర్ రహే, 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 అమర్ రహే.
నా మ్యాచ్ బాక్స్ ఉంది ఎవరి దగ్గర? Match box.
ఇదే ఈరోజు ప్రత్యక్ష సాక్షి. Happy Independence Day for Tadipatri. Happy Freedom Day for Tadipatri.
ఈరోజు ప్రధానంగా
ఆవేశం వెలుగుతుంది.
ఈరోజు ప్రధానంగా ఈ ఫ్రీడమ్ డే జరుపుకోవడానికి కారణము ఈ చదువురాని మూర్ఖపు ఎమ్మెల్యే మా చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇంట్లో లేని సమయం చూసుకొని వచ్చి నా మీద దాడి చేసిపోయినాడు. అందుకని చెప్పేసి మేము దానికి గుర్తుగా ఈరోజు ఈ ఫ్రీడమ్ డే అనేది జరుపుకుంటున్నాం గత 3 ఏళ్ళుగా కూడా. ఈ చదువురానుడు ఇట్లా అనాగరికంగా ఇండ్ల మీద పడి అధికారం ఉంది, తను ఏదైనా చేయొచ్చు, వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని ఎవరి మీద ఏమైనా చేయగలుగుతా అనే ఒక మూర్ఖపు ఆలోచనతో అనాగరికంగా మా ఇంటి మీదకు వచ్చి దాడి చేసిపోయిన వెంటనే tadipatri ప్రజలు చదువుకున్న వారు, విజ్ఞులు, ఆలోచన పరులు కాబట్టి వెంటనే మున్సిపల్ ఎన్నికల్లో తీవ్రంగా బుద్ధి చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి పట్టం కట్టినారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి పట్టం కట్టిన రోజు నుంచి ఆ ప్రజల మీద అక్కసు తీర్చుకోలేక ఎట్లా వీళ్ళు నన్ను ఓడించినారే మున్సిపాలిటీలో, నేను నా వాళ్ళని చైర్మన్ చేసుకోలేకపోయినానే అని ఒక నిరంకుశత్వంతో కౌన్సిలర్ల మీద దాడులు చేస్తాడు, కార్యకర్తల మీద దాడులు చేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ బ్లాక్ చేస్తాడు, తన బంధువులకి కావాల్సినట్టుగా డ్రైనేజీల్ని అన్యాయంగా నిర్మిస్తాడు. దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రం ఆలోచించడంలే. కమిషన్లకి కక్కుర్తి పడి, తన కాంట్రాక్టర్ల ద్వారా వచ్చే కమిషన్లకి కక్కుర్తి పడి ఏడ పడితే ఆడ రోడ్లు పగల కొడతారు, డ్రైనేజీలు పూడుస్తారు, మళ్ళీ సొంత డబ్బులతో చేపిస్తానా అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటున్నారు. ఇంకా నీకు టైం దగ్గర పడింది, నువ్వు ప్యాకప్ అయ్యే టైం దగ్గరకు వచ్చింది. నువ్వేంటంటావు మూటలు ముళ్ళలు బోకులు బోలాలు అని. నీ బోకులు బోలాలు మూటలు ముళ్ళలు కట్టుకుని 6 నెలల్లో మళ్ళీ తిరిగి నీ తిమ్మంపల్లికి ప్యాకప్ కావడానికి సిద్ధంగా ఉండు. నీకు ప్రజలు రానున్న ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్తారు. నీకు కాదు, నీ వైఎస్ఆర్ పార్టీకే బుద్ధి చెప్తారు. నీకంటే టికెట్ అనేది లేదని ఆల్రెడీ వస్తాను వినికిడి, అందుకే నేను ఆడిపోతా, chandrababu నాయుడు గారి మీద పోటీ చేస్తా అది ఇది అంటారు. నీకు టికెట్ లేదు, నీకెవడు ఇంకా ఆడ ఈడ పోటీ చేసేది? నీ కథ అయిపోయింది. రానున్న 2024లో ఈ ఫ్రీడమ్ డేని పెద్దారెడ్డిని తిమ్మంపల్లికి ప్యాకప్ చేసి జరుపుకోబోతున్నాము. తాడిపత్రి ప్రజలకి శాశ్వతమైన ఫ్రీడమ్ ని కల్పిస్తామని చెప్పేసి ఈ గాంధీ ప్రమాణంగా ఈరోజు తెలియజేస్తున్నాం.